లోడండి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు ఒక కొత్త సాక్ష్యము, దేవుడి గొప్ప కృపా కార్యము చేసి ఉన్నాడు. సరిత గారు ఈరోజు సాక్ష్యము చెప్పారు. ఆవిడ యొక్క సాక్ష్యం ఏంటంటే, ఫుట్వేర్ కంపెనీకి ట్రేడ్ లైసెన్స్ కోసమని తను ప్రార్థన చేపించుకున్నారు. అద్భుత రీతిగా దేవుడు ఫుట్వేర్ కంపెనీకి కావాల్సిన ఆ లైసెన్స్ ఏదైతే ఉందో అద్భుత రీతిగా అది శనివారం రోజు రిలీజ్ చేశారు. దేవుడికి మహిమకరంగా తను ఈ రోజు నాకు ఆ వీడియో రూపంలో తన సాక్ష్యాన్ని షేర్ చేసుకుంది. తన మాటల రూపము ఆ యొక్క సాక్ష్యాన్ని విందాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
గ్లాస్ ప్రైజ్లార్ అందరికీ. ఓకేనా? ప్రైజ్లార్ అందరికీ. సిస్టర్, మీకు ప్రైజ్లార్. ప్రత్యేకంగా దేవునికి వందనాలు, కృతజ్ఞతలు. దేవుడు ఒక మార్గాలు తెరిస్తే ఎవరు ముయ్యలేరు, దేవుడు మూస్తే ఎవరు తెరవలేరు. కాబట్టి కార్యం జరిగింది. నేను అడ్డంకు పడుతున్న ఏదో మరి నాకైతే తెలియదు, కానీ సిస్టర్ నేను ప్రార్థించిన, మీకు కూడా రిక్వెస్ట్ పెట్టిన, రిక్వెస్ట్ పెట్టినప్పుడు మీరు మళ్ళీ కూడా అడిగారు, తెలుసుకున్నారు, అయిందమ్మా. నేను వేరే వాళ్ళకు కూడా ఫ్రూట్ వాళ్ళకు ఎవరికో చేసినప్పుడు వాళ్ళకు కూడా కొన్ని సంవత్సరాలుగా సతాయించిన వాళ్ళది అయిందని చెప్పారు. నాకు అది మంచిగా అనిపించింది. సరే అని చెప్పేసి మీకు కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. రిక్వెస్ట్ పెట్టాను, ప్రేయర్ చేశారు. ప్రేయర్ రిక్వెస్ట్ ప్రేయర్ చేసిన అందరికీ వందనాలు, మీకు కూడా వందనాలు ప్రత్యేకంగా. మరి దేవుని గురించి అందరు తెలుసుకోవాలని నేను చిన్ని సాక్ష్యం పంచుకుంటున్నాను. ట్రేడ్ లైసెన్స్ శనివారం రోజు రావడం జరిగింది. ప్లస్ మళ్ళీ అందులో రావడం జరిగింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎన్నో అద్భుతాలు చేసిండు. ఆమెకు కన్ను తీగబడి కన్ను పోయిన కన్ను కూడా తిరిగి నైట్కు నైటే దేవుడు కన్ను విషయంలో కూడా సాక్ష్యం 3 లక్షలు ఖర్చు అవుతాయని అన్నారు. కట్టు కట్టినా కూడా 3 లక్షలు అయితే అన్నారు. అన్నా కూడా దానివల్ల ఆమె ఏడ్చుకుంటా నైట్ అంతా ప్రార్థించినప్పుడు ఆమె కన్ను వచ్చింది. ఎన్నో చేస్తాడు దేవుడు, చేయడని కాదు. మన బంధువులు విమర్శిస్తారు, తోటి వాళ్ళు విమర్శిస్తారు, అవన్నీ ఏమి పట్టించుకోకుండా దేవుని వైపు తిరగండి. దేవుడు ఒక్కడున్నా మనకు గొప్ప మేలు జరుగుతుంది కాబట్టి కార్యం జరిపిస్తాడని నేను నమ్ముతూ చిన్ని సాక్ష్యం పంచుకుంటున్నా. ప్లస్ దళిత బంధు విషయంలో కూడా దేవుడు కార్యం చేయాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ రాకముందు ఈరోజు ఫైల్ నాకు కరీంనగర్ ఈడీ ఆఫీస్కి వచ్చేలాగున, మళ్ళీ ఇది కంప్లీట్ అయ్యి నాకు ఈ వారంలో 4-5 రోజులలో లిస్ట్ వచ్చేలాగున ప్రేయర్ చేయండి సిస్టర్. అందరికీ ప్రేయర్ రిక్వెస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వందనాలు. నా యొక్క చిన్ని సాక్ష్యం పంచుకుంటున్నందుకు దేవునికి కృతజ్ఞతలు. ఈ విధంగా సిస్టర్ ఇచ్చిన అవకాశాన్ని బట్టి సిస్టర్ కూడా కృతజ్ఞతలు. Thank you sister.